Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు విషయం ఏంటంటే, చాలామంది చిన్నపిల్లలకి అంటే స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఎక్కువ శాతం గుండెపోటు అనేది వస్తుంది. సో అందరికీ అర్థమైంది అనుకుంటాను. మొన్నే ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది చూసారా? ఒక అబ్బాయి స్కూల్కి వెళ్ళిన అబ్బాయి నిలబడిన స్పాట్గా చనిపోయాడు, ఒకసారి కుమిలిపోయి పడిపోయి. సో చాలామంది పిల్లలకి గుండెపోటు అనేది వస్తుంది. సో దేనివల్ల వస్తుందని పేరెంట్స్ తెలుసుకోలేకపోతున్నారు. సో తెలుసుకోవాలనుకుంటే వీడియో చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. ఇంకా ఛానల్ ఎవరెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పిల్లల హెల్త్ ఇష్యూస్ ఇంకా మీకు ఏమైనా కావాలనుకుంటే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకేనా? పిల్లలకి గుండెపోటు రావడానికి ఈ పది కారణాలు అయితే వినండి. సో ఇది మీకోసమే బాగా యూజ్ఫుల్ వీడియో. ప్రతి ఒక్కరి ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, స్కూల్కి వెళ్ళిన వాళ్ళ ఇంట్లో స్కూల్కి వెళ్తారు పిల్లలు. సో వాళ్ళు అందరు పేరెంట్స్ కూడా ఈ విషయం అనేది వినండి. సో ఫస్ట్ది వచ్చేసరికి ఏంటంటే, పిల్లల్ని ఉదయాన్నే లేపడం. అంటే స్టడీ అవర్స్ అంటారు కదా, అవన్నీ ఎగ్జామ్స్ ఉంటాయి, చదవాలి, నాలుగు గంటలకు లెగవాలి అని. సో పిల్లల్ని అయితే ఉదయాన్నే లేపడం, అలాగే వాళ్ళకి ఏమి తినిపించకుండా పాఠశాలకు పంపించడం. స్కూల్కి ఏమి తినిపించకుండా పాఠశాలకు పంపిస్తే అది అనేది గుండెపై పడుతుంది, ఆ ఒత్తిడి అంతా కూడా. సో దీనివల్ల కూడా గుండెపోటు అనేది రావచ్చండి చిన్నపిల్లలకి. సో ఏదైనా తినిపించేసి పిల్లలకి తీసుకెళ్ళండి స్కూల్కి. సో ఓకేనా? అదేంటంటే సెకండ్ది, వాళ్ళు చదివింది తక్కువ, వాళ్ళు మోస్తున్నది ఎక్కువ. స్కూల్ బ్యాగు అదేమైనా చిన్న బరువు ఉంటుందండి, ఒక పది కేజీలు ఉంటుంది ఆ బ్యాగ్ అనేది. సో ఇంటి దగ్గర నుంచి ఆ పిల్లలు దాన్ని మోసుకొని వెళ్ళేసరికి ఆ ఒత్తిడి అంతా కూడా గుండె మీద పడుతుంది. సో దీనివల్ల కూడా గుండెపోటు రావచ్చండి చిన్నపిల్లలకి. సో స్కూల్కి వెళ్ళేటప్పుడు పిల్లల బ్యాగ్ అనేది పేరెంట్స్ మొయ్యాలి, మీరు తీసుకెళ్ళాలి, కేవలం వాళ్ళని నడిపించండి మాత్రమేని. సో ఓకేనా? అర్థమైంది అనుకుంటాను. థర్డ్ది వచ్చేసరికి ఏంటంటే, మధ్యాహ్నం భోజనం పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇంటి దగ్గర పేరెంట్స్ తొందరగా ఫ్రైలు అయిపోతాయి అని బేగా ఫ్రైలు చేసేస్తారు ఆయిల్ వేసి ఎక్కువగా. సో ఈ ఫ్రై భోజనం అనేది, ఈ వేయించిన ఆహారం అనేది తినడం వల్ల ఒత్తిడి అంతా కూడా పిల్లల గుండె మీద పడుతుంది, హార్ట్ మీద. సో ఈ ఈ వేయించిన ఆహారం, ఈ ఫ్రైలు అవన్నీ అవన్నీ తినడం వల్ల ఈ ఆయిల్ ఎఫెక్ట్ అంతా కూడా గుండె మీద పడుతుంది. సో ఉడకబెట్టిన కూరలు అనేవి పెట్టండి పిల్లలకి. సో ఓకేనా? రోజు కూడా స్కూల్కి వెళ్ళేటప్పుడు మధ్యాహ్నం భోజనం బాక్సులు ఎట్టి పరిస్థితుల్లో కూడా వేయించిన ఆహారం అయితే ఇవ్వకండి, ఫ్రై చేసినవి. సో ఉడకబెట్టిన ఆహారం పెట్టండి ప్రతి ఒక్కరికి కూడా పిల్లలకి. సో ఓకేనా? ఫోర్త్ది వచ్చేసరికి ఏంటంటే, హోంవర్క్ ఫినిష్ చేయకపోతే కొడతాను, తిడతాను, దెబ్బలు పడతాయి. సో ఇలా అయితే ఒత్తిడి చేస్తారు పిల్లలకి, టెన్షన్స్ పెడతారు. సో వాళ్ళు అనేవి అవి మనసులో పెట్టుకొని దిగులు చెందుతారు, బాగా బాధపడతారు. వాళ్ళు చెప్పుకోలేరు కదా, అంటే పేరెంట్స్ దగ్గర భయం, టీచర్స్ దగ్గర హోంవర్క్ చేయకపోతే నీకు కొడతాను, గుంజీలు తీయిస్తాను అని చాలా రకాలుగా భయపెడతారు కదా టీచర్స్, మదర్స్, పేరె డాడీస్ వీళ్ళందరూ కూడా పేరెంట్స్. సో అలాగైతే వాళ్ళకి ఒత్తిడి పెట్టకండి. సో దయచేసి ఎవరు కూడా వాళ్ళు చదువుతారు, మంచిగా చెప్పండి, భయపెట్టకండి పిల్లలకి. అదంతా కూడా గుండెపై ఒత్తిడి పడుతుంది, పిల్లలు చెప్పుకోలేరు. దీనివల్ల కూడా పిల్లలకి గుండెపోటు వచ్చే కారణం అయితే ఉంది. సో ఓకేనా? వచ్చేసరికి ఏంటంటే వాళ్ళు స్కూల్ నుండి పాఠశాల నుండి వచ్చిన వెంటనే కూడా పిల్లలకి స్నానం చేయించడం, ఫ్రెష్ అప్ అవ్వడం, సో ఇదంతా కాదండి. వాళ్ళు ముందు కొంచెం రెస్ట్ తీసుకొనియండి. స్కూల్లో మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వస్తారు, వాళ్ళంతా ఎంత స్ట్రెస్కి గురవుతారు. ఆడుకొని చేసుకొని చదువుకొని ఇవన్నీ కూడా కొద్దిసేపు రిలాక్స్ అవ్వనియండి. కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటే కొంచెం ఆరోగ్యంగా ఉంటారు. సో ఇలా వచ్చిన వెంటనే స్నానం చేయడం, చదివించడం, కొద్దిసేపు ఆగండి. సో ఓకేనా? అలాగైతే గుండెపై ఒత్తిడి పడదు, కొంచెం ప్రశాంతంగా ఉంటారు, ఆరోగ్యంగా కూడా గుండె మరింత బలంగా కూడా దృఢపడుతుంది. సిక్స్త్ది వచ్చేసరికి ఏంటంటే స్కూల్ నుండి వచ్చిన వెంటనే వాళ్ళని ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం ఏదో ఒకటి పెట్టేసి అర్జెంటుగా మీరు ట్యూషన్కి వెళ్ళండి అని చెప్పడం. అలాగే ట్యూషన్ నుండి వచ్చాక ఇంటి దగ్గర ఒక half an hour one hour చదివించడం. ఈ టైం అంతా ఇక్కడే పోతే ఇంకెప్పుడు వాళ్ళకి ఆరోగ్యం ఉంటుంది? అంటే చదివించాలి, మరి అంతలా చదివించకూడదు. పిల్లలకి పీక్ తినేసేలా చదివించకూడదు పేరెంట్స్. వాళ్ళకి ఎంతలా చదివించాలంటే అంతలాగే చదివించాలి. స్కూల్లో టీచర్స్ తినేసి, ఇంటి దగ్గర ట్యూషన్ మేడం తినేసి, ఇంటి దగ్గర పేరెంట్స్ వీళ్ళందరూ అయితే ఆ గుండె ఏమవుతుందో చెప్పండి ఒకసారి, తట్టుకోవద్దా? మార్నింగ్ లేచి నుంచి రాత్రి తొమ్మిదిన్నర వరకు ఒకటే పాట అయితే వాళ్ళు ఎక్కడ తట్టుకుంటారు? సో అందుకే గుండెపోట్లు అనేవి వస్తున్నాయి పిల్లలకి. పిల్లలు వచ్చిన వెంటనే కొద్దిసేపు రిలాక్స్ తీసుకొని వాళ్ళకి ఏంటంటే కొంచెం ఏదో ఫుడ్ పెట్టేసి నెమ్మదిగా చదవండి అమ్మ అని చెప్పి అలాగే ట్యూషన్కి పంపించి అక్కడి నుండి వచ్చాక కొంచెం ఫుడ్ పెట్టి పిల్లలకి ఎయిట్ థర్టీ నైన్ ఓ క్లాక్ కల్లా పడుకోబెట్టాలి. సో ఇలా పడుకోబెట్టడం వల్ల morning seven thirty seven o'clock లెగిస్తే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, వాళ్ళ గుండె కూడా చాలా బలంగా ఉంటుంది. ఇదైతే ఫినిష్ అయింది. చివరిలో చిన్న మాట, తప్పుగా అనుకోకండి ఎవరు కూడా. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క పేరెంట్స్, చిన్నపిల్లల పెద్దవాళ్ళు ఎవరైనా సరే వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్కి కానీ అదర్ పర్సన్స్ కానీ మీ రిలేటివ్స్కి కానీ ఎవరికైనా సరే వీడియో షేర్ చేయండి. పిల్లలపై ఒత్తిడి అయితే రుద్దకండి దయచేసి ఎవరు కూడా. చిన్న గుండె అది, తట్టుకునే కెపాసిటీ కూడా వాళ్ళలో ఉండదు. సో అందుకే పిల్లలకి గుండెపోటులు అనేవి వస్తున్నాయి. సో అందరికీ వీడియో అర్థమైంది అనుకుంటాను. మీకు ఏమైనా ఈ వీడియో యూజ్ఫుల్ అనుకుంటే నచ్చితే చిన్న లైక్ అనేది కొట్టండి. వీడియో కష్టపడి మీకోసం చేశాను, అందరికీ తెలుస్తుందని. అలాగే ఇంకా ఛానల్ కావాలనుకుంటే వీడియో నచ్చ వీడియో కావాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఉంటాను మరి, బాయ్ బాయ్. ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు. Thanks for watching అందరూ కూడా. సో వీలైనంత వరకు వీడియో షేర్ చేయడానికి ట్రై చేయండి. సో ఓకేనా, మీకు ప్రతి ఒక్కరికి యూజ్ఫుల్ వీడియో ఇది. సో ఉంటాను మరి, బాయ్ బాయ్.